ఎలా ఉంది పరిపాలన?
చాలా బాగుందండి. గతం మీద పోల్చుకుంటే ఇప్పుడు అన్ని ఫింక్షన్స్ కానీ, రోడ్డు ప్రాబ్లమ్స్ కానీ, ఏదన్నా పిల్లలు ఫీ ఫీజు రియంబర్స్మెంట్స్ కానీ ఇప్పుడు అన్నీ రిలీజ్ అవుతున్నాయి. గవర్నమెంట్ చాలా బాగుంది, కూటమి గవర్నమెంట్.
అంటే గతం పరిపాలనకి ఇప్పటికే ఉంది డిఫరెన్స్?
కంప్లీట్ డిఫరెన్స్ అండి. గతం అంతా కక్షపూరిత రాజకీయాలు, రౌడీ రాజకీయాలు, ఎక్సెట్రా ఎక్సెట్రా అన్నీ తప్ప డెవలప్మెంట్ లేదు. అమరావతి మెయిన్ రాజధాని అమరావతి లేదు. ఆ, పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్, అప్పుడు నేను చదువుకునే టైంలో మాకు ఫీజు రియంబర్స్మెంట్ తీసేశారు. మాకు వన్ అండ్ హాఫ్ ల్యాక్ కడితే కానీ మాకు సర్టిఫికేట్స్ ఇవ్వని పరిస్థితి ఆ టైంలో. రోడ్స్ చూస్తే రోడ్స్ అన్నీ గుంతలమయంగా ఉన్నాయి. వైసీపీ గవర్నమెంట్లో చేసిందేం లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డెవలప్మెంట్, రోడ్స్ కానీ, పిల్లలకి యూత్ గురించి, మా మెయిన్లీ యూత్ గురించి ఆలోచించి ఆ, ఇన్ని కంపెనీస్ తీసుకురావడం, అమరావతి డెవలప్మెంట్ చేయడం.
అంటే వాళ్ళు వైసీపీ వాళ్ళు అంటున్నారు అమరావతిని అప్పులు తీసుకొస్తున్నారు కానీ మాకు ఇటు కూడా కట్టలేదు అది ఇది అని మాట్లాడుతున్నారు దాన్ని.
ఎందుకంటే వాళ్ళు చూడట్లేదేమో మేబీ, వాళ్ళు పరదాల్లోనే ఉంటారు కదా, బయటికి రారు కదా, వాళ్ళకి తెలియదు మేబీ. ఆ గతంలో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పరదాల్లోనే వెళ్ళే వాళ్ళు కదా, ఇప్పుడు కూడా అట్లానే వెళ్తున్నారేమో మేబీ. చూసుండ్రు ఒకసారి అమరావతి వెళ్తే అక్కడ స్టార్ట్ అయిన ప్రోగ్రామ్స్ కానీ, మొన్న రీసెంట్ గానే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ స్టార్ట్ చేశారు అక్కడ. ఒకసారి వాళ్ళు కూడా వెళ్తే వాళ్ళకి కనిపిస్తాయి.
అంటే అమ్మ ఇప్పుడు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు, పథకాలు ఇవ్వకుండా అది ఇది అని మాట్లాడుతున్నారు.
పథకాలు ఇచ్చారు కదండి. వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫింక్షన్స్ వెయ్యి పెంచుతామన్నారు, పెంచారు. రోడ్స్ రోడ్స్ వేస్తున్నారు, గుంతలమయంగా రాష్ట్ర మారిన రాష్ట్రాన్ని రోడ్స్ వేస్తున్నారు. ఆ, రేపొద్దున మేలో తల్లికి వందనం కానీ మిగిలిన రిలీజ్ చేస్తున్నారు కదా. స్త్రీ స్త్రీలకి ఉచిత బస్సు అది మేలో రిలీజ్ చేస్తామని చెప్పారు. అసలు స్కూల్స్ చూసుకుంటే గవర్నమెంట్ స్కూల్స్ nara lokesh గారి నాయకత్వంలో చాలా బాగా జరుగుతున్నాయి స్కూల్స్లో డెవలప్మెంట్ అంతా. ఆ టీచర్స్ కూడా అసలు ఆ లోకేష్ గారిని చూసి ఎంతో ఇన్స్పైర్ అవుతున్నారు, ఇలాంటి ఒక I T minister మాకు వచ్చారు అని టీచర్స్ కూడా చాలా ఆనందంగా ఉన్నారు.
అంటే గతంలో విద్య ఎలా ఉంది ఇప్పుడు?
విద్య, వైద్యం ఏమీ లేదండి వైసీపీ ప్రభుత్వంలో. ఆ, ఆయన గుడివాడ అమర్నాథ్ గారు ఇప్పుడే గుడ్డు పెట్టామన్నట్టు ఆయన అంతా వీళ్ళంతా ఏదో కాంట్రవర్సీగా ఏవో చేద్దామని చేశారు తప్ప వాళ్ళు పదవుల కోసం వచ్చిన వాళ్ళు కానీ ప్రజల కోసం వచ్చిన వాళ్ళు కాదు.